యదా హి నేంద్రియార్థేషు న కర్మ స్వనషజ్యతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢ స్తత ఉచ్యతే. చూడండి, భగవద్గీతలో కర్మయోగంలో చూడండి, ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే హి అంటే కారణమేమనగా, యథా ఎప్పుడు, ఇంద్రియార్థేషు అంటే శబ్దాది విషయములయందు, నా ఆసక్తుడు కాడో, కర్మసు కర్మలయందు, నా అనుషజ్యతే ఆసక్తుడు కాడో, సర్వసంకల్ప సన్యాసి సర్వసంకల్పములను విడిచినవాడై ఫలాసక్తి లేనందున శాంతచిత్తుడై కర్మలను కూడా ఆసక్తి లేక చేయుచు, తథా అప్పుడు యోగరూఢ అంటే యోగమునందు స్థిరుడైన వాడుగా ఉచ్యతే చెప్పబడును. ఇది ఒక్క పదానికి అర్థం తీసుకుంటే భావార్థము చూడండి. శబ్దస్పర్శాదులు అనబడు ఇంద్రియార్థములయందు అంటే విషయములయందును ఫలముతో కూడిన కర్మలయందును ఆసక్తుడు కాక. చూడండి, ఫలముతో కూడినటువంటి కర్మలయందు అలాగే ఈ యొక్క విషయాలయందు శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము ఈ ఐదు రకాలైనటువంటి విషయాలయందు అలాగే ఫలముతో కూడిన కర్మలయందు ఆసక్తుడు కాక. ఈ పదం ఇంపార్టెంట్, అందరు గుర్తుపెట్టుకోండి. ఆసక్తుడు కాక ఫలమునకు సంబంధించిన సమస్త సంకల్పములను విడిచినవాడు అంటే ఏదైతే ఫలము కోరినటువంటివి ఉంటాయో వాటి అన్నిటినీ విడిచినవాడు, సమస్త సంకల్పములను విడిచినవాడు యోగమునందు ఆరూఢుడు అగును అంటే స్థిరుడగును యోగమునందు. ఓం.